జ్యోతి శాస్త్ర ద్వాదశ రాశులు ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా మీరు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ముందు గ్రహ సంచారంలో తీసుకుంటే సూర్యుడు మీ రాశిలో సెప్టెంబర్ పదిహేడు వరకు ఉన్నారు శక్తి గౌరవం ఆత్మవిశ్వాసం తర్వాత కన్నీలో వెలుగుతున్నారు కాబట్టి ధనం కుటుంబ విషయాల్లో ఇన్ఫ్లుయెన్స్గా ఉన్నారు బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల ఆర్థిక వాణిజ్యంలో అనుకూలంగా ఉన్నారు శుక్రుడు మీ రాశిలోనే సౌందర్యము లేదా ఈ యొక్క కాస్మెటిక్స్ అవన్నీ కూడాను పొందే అవకాశాలు బాగా కనబడుతున్నాయి దంపతుల మధ్య ఆనందంగా ఉంటారు కుజుడు కర్కాటకంలో సింహంలో ఉన్నారు కాబట్టి శక్తి నాయకత్వం మంచిగా అవకాశం ఉంటుంది కానీ కోపం ముక్కు మీద కోపం ఉంటుంది జాగ్రత్తగా ఉండండి గురువు మిథునంలో ఉండడం వల్ల స్నేహితులు మిత్రుల ద్వారా సహకారం ఉంటుంది శని వక్రీకరించి కుంభంలో ఉండడం వల్ల భాగస్వామ్య పార్ట్నర్షిప్ కానీ వివాహ సంబంధాల్లో ఆలస్యం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి రాహుకేతు మీనంలో ఉండడం వల్ల కన్యంలో కూడా ఉన్నారు కాబట్టి ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి ఇది గ్రహ బలంలో మరి వ్యా అన్ని రకాల వారికి ఎలా ఉందని చేసుకుంటే ఉద్యోగస్తులకి ప్రైవేట్ ఉద్యోగస్తులకి పదోన్నతి అవకాశాలు కొత్త ప్రాజెక్టులు వచ్చే ఉన్నాయి ఐటీ నాన్ ఐటీ వారికి కూడాను మంచి ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి కూడా ఇది మంచి అవకాశం మంచిగా చెప్పుకోవచ్చు ప్రభుత్వ ఉద్యోగులకి పై అధికారుల నుండి మీకు కాస్త స్ట్రెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అసాంఘికమైనటువంటి కార్యకలాపాలకి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు వెళ్ళకండి చెప్పాలంటే ఉద్యోగం కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అష్టమ శని నడుస్తుంది బాగా గుర్తుపెట్టుకోండి నాలుగు మీద కూర్చొని ఉంటాడు చేసే పనుల వల్ల కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి వ్యాపారులు కొత్త పెట్టుబడులకి ప్రయోగం చేయకండి ఉన్నదాన్నే కంటిన్యూ చేయండి రైతులకి పంటల అనుకూలం ధాన్య ధరలు పెరుగుతుంది షేర్ మార్కెట్ శుక్రబుధ అనుకూలత వల్ల కాస్త లాభం ఉంటుంది తర్వాత ఇబ్బంది వచ్చేది చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది కన్స్ట్రక్షన్స్ రియల్ ఎస్టేట్ వారికి ఈ కాస్త శబ్దతగానే ఉంటుందని కూడా చెప్పచ్చు ఈ నెల కుటుంబంలో భార్యాభర్తల మధ్య కాస్త సఖ్యత లోపం మళ్ళీ చెప్తున్నాను సింహరాశి మిత్రులారా ఈ నెల అంతా మీరు నాలిక కంట్రోల్గా ఉండాలి అన్ని వర్గాల వరకు ప్రత్యేకించి రాజకీయ నాయకులకి సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళినప్పుడు ఎంత వీలుంటే చిరునవ్వుతో ఉండండి లేకపోతే ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది ఆరోగ్యపరంగా శస్త్రచికిత్స జరిగే అవకాశాలు ఉన్నాయి లేదా ఒక చిన్న ఆపద కూడా వచ్చే ఉన్నాయి జాగ్రత్త పడండి స్త్రీలకి కూడా కాస్త ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది సంతాన విద్యలో పురోగతి కనబడుతుంది చక్కగా చెప్పొచ్చు అన్నదమ్ముల మధ్య అక్క చెల్లెల మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి జాగ్రత్త పడండి విద్యార్థులు పోటీ పరీక్షలు బాగా చదవాలి మీరు స్ట్రెస్ ఉంటుంది బాగా చదవండి సైన్స్ మేనేజ్మెంట్ ఆర్ట్స్ రంగాల వారికి కాస్త ఊరటగా ఉంటుందని కూడా చెప్పచ్చు విదేశీ విద్యార్థుల కోసం కాస్త అక్కడ ఇబ్బందులు పడుతున్న వారికి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి క్రీడాకారులకి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే అవకాశాన్ని గట్టి ప్రయత్నంతో చేయండి కళాకారులు మీడియా సినిమా రంగం వారికి కొత్త అవకాశాలు ఇంకొక నెల వెయిట్ చేయండి మంచి అవకాశాలు రాబోతున్నాయి రక్తపోటు కానీ ఆరోగ్యపరంగా చర్మ సమస్యలు కానీ కోపం ఒత్తిడి వల్ల స్ట్రెస్ వల్ల కానీ ఇవన్నీ కూడా ఒక అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త జాగ్రత్త ఈ అంతా కూడా అన్ని గోచార ప్రకారం ఈ ఆరోగ్యం మీదే గట్టిగా చెప్పబడుతుంది కాబట్టి జాగ్రత్త పడండి ఇంకా కోర్టు వ్యవహారాల్లో కాస్త మీకు ప్రతికూలంగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి భూమి ఇల్లు కొనుగోలులో డాక్యుమెంట్స్ అంతా ఒకసారికి రెండుసారి గోతులు చేసి మీ యొక్క అడ్వకేటో లేదా చార్టెడ్ అకౌంట్ని పిలిచి ఇది చేయొచ్చా చూడొచ్చా అని చెప్పి వాళ్ళ దగ్గర చదివి వినిపించిన తర్వాత కొనండి పార్ట్నర్షిప్లో విడిపోయే అవకాశాలు ఉన్నాయి లేదా గొడవలు వచ్చే ఉన్నాయి జాగ్రత్త పడండి ప్రేమికుల మధ్య కూడా కాస్త అపార్థాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి మరి ఈ నెల నాకు అదృష్టం కలిగే రంగులు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి ఏం చెప్పచ్చు పసుపు మరి గోల్డ్ కలర్ బంగార వర్ణం మీకు కలిసి వస్తుంది అదృష్ట దిశ మీకు తూర్పు దిశగా పరిగణించబడుతుంది మంచి రోజులను తీసుకుంటే ఆరు పదకొండు పంతొమ్మిది ఇరవై ఐదు ఈ రోజులంతా కూడా మీకు కలిసి వస్తుంది చంద్రాష్టమం ఈ నెల ఇరవై ఇరవై ఒకటో తారీఖున మరీ మరీ జాగ్రత్తగా ఉండాలి చంద్రాష్టమం కాబట్టి వాహనం నడిపేటప్పుడు కానీ సంతకాలు పెట్టేటప్పుడు కానీ ప్రతి విషయంలోనూ అతి జాగ్రత్తగా ఉండాల్సిన ఈ అని కూడా చెప్పచ్చు పరిహారం ఏం చేయొచ్చు అంటే ఆదిత్య హృదయం పారాయణం చేయండి మృత్యుంజయ మంత్రాన్ని ఎక్కువ చేయండి భగవంతుడికి పుష్పంతో అర్చన చేయండి ఓం సూర్యాయ నమ అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పారాయణించండి త్రియంబకం అంబకం జామహే సుగంధిం పుష్టిబర్తనం గోవిందన నృత్యోన్ముఖి వాతా ఈ మంత్రాన్ని ఎంతసారి వీలుంటే అన్నిసారి జపం చేయండి ఇంకనూ మీ యొక్క ఇష్టదైవం కులదైవ దేవాలయంలోకి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి మరి మాకు ఇంకా ఈ గ్రహదోషం చేయడానికి ఏమైనా పరిహారం ఉందా అంటే అతిశక్తివంతమైనటువంటి ఈ కరుంగాలీమాల నలభై ఎనిమిది రోజులు మన దేవాలయంలో పూజ చేసి చండీ సుదర్శన ఉపాసన చేసి ఈ మాలను అందిస్తున్నాం ఈ మాల వేసుకోవడంలో ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఆనందంగా గ్రహదోషం తొలగి ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు కావాల్సిన వారు కింద నెంబర్కి మాల కావాలని అడగండి లేదా గురుగారు మీ దగ్గర మేము జాతకం చెప్పించుకోవాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళు ఈ కింద నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయోస్తువు